నమస్తే, నా పేరు veerender, మాది Warangal. Veerender all in one ఛానల్కి స్వాగతం అండి. ఒక ఎకరంలో కూరగాయ పందిరిలో ఒక 20 గుంటలు బీరకాయ, అట్లాగే ఒక 20 గుంటలు కాకరకాయ పెట్టాను. దానికి మొదటి నుంచి ఎంత పెట్టుబడి అవుతుంది, అట్లాగే మనకి ఎంత రాబడి వస్తుంది అనేది మొత్తం పూర్తి అప్డేట్స్ ఈ 3 నెలల కాలంలో ఇస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూడండి. ఇది మొత్తం ఒక ఎకరం విస్తీర్ణం గల కూరగాయల పందిరండి. దీంట్లో ఒక 12 సార్లు, అంటే ఇది మొత్తం 22 సార్లు ఉన్నాయండి వరుసలు. దీంట్లో ఒక 12 వరుసలు వచ్చేసి బీరకాయ పెట్టాను, అట్లాగే ఒక 10 వరుసలు వచ్చేసి కాకరకాయ పెట్టాను. ఈ యొక్క బీరకాయ సీడ్ కూడా వచ్చేసి ఈస్ట్ వెస్ట్ వాళ్ళది నావి, అట్లాగే కాకరకాయ వచ్చేసి యుఎస్ వాళ్ళ రోషన్ పెట్టాను. ఇది జూన్ 3వ తారీఖు ఆ రోజు వర్షం పడింది. అదే రోజు ఈ యొక్క బీరకాయ గింజలు నాటాను. ఇప్పటికీ కరెక్ట్గా 15 రోజులు కావస్తుంది. ఎటువంటి డిసీజ్ వైరస్లు లేకుండా కరెక్ట్గా ఉంటే ఇంకొక 35 నుంచి 40 రోజుల వరకు ఇది మనకి చేతికి వస్తుంది. సరే, ఇప్పటి వరకు దీనికి ఎంత పెట్టుబడి పెట్టానో మీకు చెప్తానండి. ఫస్ట్ దీనికి ఈ పందిరిలో దుక్కి చేయడానికి వచ్చేసి కల్టివేటర్కి ప్లస్ రోటోవేటర్కి కలిసేసి ఒక 5,000 రూపాయలు అయినాయండి. తర్వాత వచ్చేసి బెడ్స్కి 2,000, 7,000. తర్వాత వచ్చేసి ఈ మల్చింగ్ షీట్స్కి వచ్చేసి ఒక 10,000 అయినాయండి, 17,000 ఇక్కడి వరకు. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో ఈ బెడ్స్ పైన గొర్రె యొక్క ఎరువు అండి, గొర్రె ఎరువు అంటాం మేము. ఆ యొక్క ఎరువుకి 4,000 రూపాయలతోటి బెడ్స్ మీద పోసాను. ఆ 17,000 అవి ఒక 4,000 21,000 అండి. తర్వాత ఈ యొక్క విత్తనాలకు వచ్చేసి ఈ బీరకాయ కాకరకాయ రెండింటికి కలిపేసి 11,000 రూపాయలు అయినాయండి. ఒక 6 బీరకాయ ప్యాకెట్స్, అట్లాగే ఒక 5 కాకరకాయ ప్యాకెట్స్ అండి. మొత్తం 11 వీటికి 11,000 అయినాయండి. దీంట్లో కొన్ని పోగుంట్ల కోసం కూడా కొన్ని మళ్ళీ తెప్పించాను. సో దానికి అందుకే ఎక్కువైనాయండి 11,000. ఇక్కడ వచ్చేసి ఒక 21,000, ఒక 11,000 అంటే 32,000. ఇప్పటి వరకు 32,000 ఖర్చుతోటి ఈ యొక్క 15 రోజుల తోట ఇలా వచ్చిందండి, ఇక్కడ వరకు వచ్చేసింది. ఈ ఎప్పుడైతే విత్తినామో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంప్లీట్గా ఎండలే కొడుతున్నాయి. సరే, ఈ యొక్క బీరకాయ తోటని మళ్ళీ ఇంకొక వారం రోజుల వరకు మళ్ళీ ఇది ఎంత పెరిగింది అనేసి కూడా మళ్ళీ అప్డేట్స్ ఇస్తానండి. మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క వీడియోలు అప్పుడప్పుడు పెడతా ఉంటాను. నాకు తెలిసిన విషయాలు మాత్రం పెడతానండి. ఇందులో ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చిందని కూడా పెడతాను. ఈ యొక్క యూట్యూబ్లో ఎన్నో లక్షలు బీరకాయ తోటల మీద ఎన్నో లక్షలు వస్తాయనేసి థంబ్నైల్స్తో పెడతా ఉంటారు కదా. నేను స్వచ్ఛంగా ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత మనకు రాబడి వచ్చింది, ప్రతి ఒక్క అప్డేట్స్ ఇస్తాను. ప్రతి ఒక్క వీడియో చూడండి. మీ యొక్క ఏదైనా మీకు అనుమానాలు ఉంటే కూడా కామెంట్స్ రూపంలో తెలపండి. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.